సర్వేభ్యః నమస్కారः. సంస్కృతసప్తాహ మహోత్సవ సందర్భే సర్వేషాం కృతే శుభాశయాः, శుభకామనాः. ప్రతి సంవత్సరం సంస్కృత సప్తాహం సంస్కృత భారతి సంస్థ కార్యకర్తలందరూ దేశ విదేశాల్లో ఉత్సాహంగా ఉత్సవంగా జరుపుకుంటున్నాం. ఇది శ్రావణ పూర్ణిమకి ముందర 3 రోజులు, తర్వాత 3 రోజులు కలిపి 7 రోజులుగా జరుపుకుంటున్నాం అన్నమాట. సంస్కృత భారతి సంస్థ మొదలయ్యి 45 సంవత్సరాలు అవుతోంది. మన ప్రాచీన భాష సంస్కృత భాష అంతరించిపోలేదు, కానీ కొన్ని శతాబ్దాలుగా కొంచెం మందకొడిగానే ఉంది. పాత రోత కొత్త మోజు అన్నట్టుగా ఆంగ్లం విస్తరించింది దేశం నలుమూలలా కూడా. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. సంస్కృతం అణగదొక్కడానికి విదేశీ భాషని, మతాన్ని కూడా బలవంతంగా ప్రజల్లో ప్రలోభాలకి గురి చేసి ప్రవేశపెట్టారు. కానీ ఈ మధ్యకాలంలో సంస్కృత సాహిత్యాలకి విలువని మళ్ళీ ప్రజలు తెలుసుకుంటున్నారు, తెలుసుకుని సంస్కృతం నేర్చుకుంటున్నారు. భగవద్గీత కంఠస్థం చేసేవారు కొందరున్నారు, చాలామంది చేస్తున్నారు. భారత భాగవత రామాయణాలు ప్రవచనాలు చెప్తూ చాలామంది మళ్ళీ హిందువుల్లో చైతన్యం కలిగిస్తున్నారు. సో వాళ్ళ గొప్పదనానికి మనం జోహార్లు అర్పించాలి. అయితే సంస్కృతం ఇప్పుడు ప్రతి ఇంట ప్రవహిస్తోంది. ప్రతి వాళ్ళు సంస్కృతం నేర్చుకోవాలని ఉత్సాహపడుతున్నారు, ఉత్సాహం చూపిస్తున్నారు, సంస్కృతం నేర్చుకుంటున్నారు కూడా. దానికి ఎవరు కారణం అంటే సంస్కృత భారతి చేసే సేవ. 10 రోజుల్లో సంస్కృతం, దశదిన శిబిరం, ఇవి ప్రతి చోట వీలైనంత చోట్ల కండక్ట్ చేస్తున్నారు. ఆ విధంగా 10 రోజుల్లో సంస్కృతాన్ని నేర్పిస్తున్నారు. 10 రోజుల్లో మనకి మంచి రుచి చూపిస్తున్నారు. ఆ రుచి మరిగామంటే మరి వదిలిపెట్టం కదా, ఆ రుచిని ఇంకా ఆస్వాదించాలి.
ఆ రుచి చూపించాక మనకి చక్కటి పుస్తకాలు అందిస్తున్నారు. కొన్ని పుస్తకాలు అయితే చిన్న చిన్న పుస్తకాలు, వీటి ద్వారా మనకి సంస్కృత భాష చిన్న చిన్న వాక్యాలు అవి మొదలైనవి మనం నేర్చుకోగలుగుతున్నాం. ఆ తర్వాత ప్రవేశ, పరిచయ, అలాగే శిక్ష, కోవిద, అలాగా ఒక 4 లెవెల్స్ ఉన్నాయి. ఆ పుస్తకాల ద్వారా మనకి పత్రాలయ ద్వారా సంస్కృతం అని చెప్పి మనకి గొప్ప, అసలు ఎంత బాగున్నాయంటే పుస్తకాలు, చాలా సులువుగా గ్రామర్తో సహా మనం నేర్చుకోగలడానికి వీలుగా ఉన్నాయి. వయసుతో సంబంధం లేదు, మనం ఉచితంగా నేర్పిస్తున్నారు. చాలా బాగా మాట్లాడే భాష నేర్పిస్తున్నారు. ఈ చిన్న పుస్తకాల ద్వారా మనకి భాషని అందిస్తున్నారు. మొదటే పెద్ద పెద్ద గ్రంథాలు చదివి అర్థం చేసుకోలేం కదా. సో ఈ పత్రాలయ ద్వారా సంస్కృతం అభ్యసిస్తే భాష అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది. ఆ తర్వాత గ్రంథ పఠనం, కావ్యాలు, కథలు అన్నీ అర్థమవుతాయి. ఉచితంగా నేర్పిస్తున్నారు. తర్వాత సంస్కృత భారతి కార్యాలయాల్లో మనకి అనేకమైన పుస్తకాలు లభిస్తున్నాయి, చాలా రకాల పుస్తకాలు. ఆ రకాల పుస్తకాల ద్వారా మనకి వొకాబులరీ రకరకాల ప్రతి పదానికి బొమ్మలతో సహా అక్కడ ఆ పదం ఏంటి, దాన్ని ఏమంటారు సంస్కృతంలో, దానికి మళ్ళీ ఆంగ్ల అనువాదము, ఆంగ్ల అనువాదాలతో ఉన్నాయి, తెలుగు అనువాదాలతో ఉన్నాయి, అన్ని భాషల్లోనే కూడా ఉన్నాయి. ప్రతి భాషలోని చాలా భాషల్లో వాళ్ళు ఈ పుస్తకాలను మనకి అందిస్తున్నారు. వాటి ద్వారా మనకి వొకాబులరీ వస్తుంది. మనం నేర్చుకోవడానికి ముందరికి రావాలే కానీ శిక్షకుల్ని వాళ్ళే ఏర్పాటు చేస్తున్నారు, వాళ్ళే అందిస్తున్నారు మనకి. మనం అడగాలి కానీ వాళ్ళు ఎన్ని సందేహాలున్నా తీరుస్తున్నారు. ఒకవేళ దూరాభారాలు అయ్యిండి ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉన్నారు, నేర్చుకోవాలి కానీ అక్కడ సదుపాయం లేదు అన్నట్టు మనకి ఆన్లైన్ ద్వారా కూడా శిక్షణ ఇస్తున్నారు. వాటి ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు చాలా సులువుగా.
తర్వాత సంస్కృతం ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు చదవాలి అనే ప్రశ్న కూడా వస్తుంది. అది భారతదేశపు మూల భాష, అది మన నిధి, మనకి లభించిన నిధి. అందులో నుండి పుట్టినవే మిగతా భారతీయ భాషలన్నీ కూడా. చెట్టు మూలం వేళ్ళు బలంగా ఉంటేనే కదా కొమ్మలు, ఆకులు, పువ్వులు, కాయలు అన్నీ మనకి దొరుకుతాయి. అదే కనుక ఆ మూలమే కనుక దెబ్బతింటే పుచ్చులు, పురుగులు, పంట పాడైపోతుంది, చెట్టు నాశనం అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఆ సంస్కృతాన్ని నేర్చుకోవాలి, దాన్ని రక్షించాలి. ఆ నాశనం అయిపోతుంది కదా మనం ఎప్పుడైతే మూలాన్ని రక్షించకపోతే, అక్కడ సందేహం ఏముంది? సందేహం లేదు. ఎప్పుడైతే మూలం నశిస్తుందో, మూల భాష నశిస్తుందో, మిగతా భాషలు కూడా నశించడానికి అవకాశం ఉంది. మన భారతీయ భాషలన్నింటిలో కూడా సంస్కృత పదాలు అనేకమైన ఉన్నాయి. కొన్ని వందల అని కూడా చెప్పచ్చు, కొన్ని వేలు అని కూడా చెప్పచ్చేమో. చాలా మాటలు ఉన్నాయి అందులో. ఈ సందర్భంగా నాకు విషయం చెప్పాలనిపిస్తుంది. కొంతమంది అంటారు పురాణాలు, కథలు ఇవి కల్పితాలు, అవేమి జరిగినవి కావు అన్నట్టు అంటారు. కానీ మనకి వాటి యొక్క ఆధారాలు ఎన్నో ఉన్నాయి, మనకి ఆధారాలు చాలా ఉన్నాయి. తర్వాత అగ్ని లేనిదే పొగరాదు కదా, మంట లేనిదే పొగరాదు. ఏవైతే జరిగాయో వాటినే కావ్యాలు, కథలుగా మనకి వచ్చాయి. ప్రస్తుతం జరిగేది కూడా అంతే కదా. మనం పత్రికలు, ఆ పుస్తకాలు చదువుతాం, అవి జరిగిన వాటిని ఆధారంగానే వీళ్ళు కథలు, కావ్యాలు రాస్తున్నారు. కథలు, నవలలు ఇవన్నీ మనం చదువుతున్నాం మన లోకల్ లాంగ్వేజెస్లో. జరిగే వాటిని ఆధారంగా తీసుకునే రచనలు చేస్తున్నారు. సినిమాలు వస్తున్నాయి, సినిమాలు కూడా అంతే, జరిగేవి వాటినే ఆధారంగా తీసుకుని రాస్తున్నారు. ఈ జరిగే వాటిని పురాణాల నుంచి మనకి లభిస్తున్నాయి. సో ఆధారం లేనిదే ఏదీ లేదు. సో పురాణాలన్నీ కూడా జరిగినవే, కల్పితాలు మాత్రం కావు. ఇప్పుడు ఆ గ్రంథాలు ఎందుకు చదవడం, ఏమిటి లాభం అని కూడా కొందరు అనుకుంటుంటారు. కానీ వాటి వల్ల మనం చాలా నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అందులో ఎన్నో మంచి బోధనలు ఉన్నాయి. వాటి ద్వారా మనకు బంధు ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది.
పితృవాక్య పరిపాలన రామాయణంలో మనం చూస్తున్నాం. సోదర ప్రేమ, స్నేహం విలువ, శిక్ష, శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ఇవన్నీ కూడా మనకి ఆ పురాణాల ద్వారా కూడా మనకి లభిస్తున్నాయి. రామాయణంలో ఒక శ్లోకం ఉంది. యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంకోపి సహాయతాం అపంథానం తు గచ్చంతం సోదరోపి విముంచతి. అంటే ఏంటంటే, ఎవరైతే న్యాయ మార్గంలో వెళ్తారో, న్యాయాన్ని అనుసరిస్తారో, ధర్మాన్ని పట్టుకుంటారో వాళ్ళకి జంతువులు కూడా, పక్షులు కూడా, మనుషులు ఎలాగానో సహాయం చేస్తారు. ఇదే కానీ అపంథానం అంటే అన్యాయమైన మార్గంలో, అధర్మ మార్గంలో నడిచే వాళ్ళకి సొంత అన్నదమ్ములు కూడా సహాయం చెయ్యరు, వాళ్ళని విడిచిపెట్టేస్తారు. ఈ శ్లోకం మనకి ఇన్ని విషయాలు చెప్తోంది. దేశంలో ఎన్ని అనర్థాలు జరుగుతున్నా మన సనాతన ధర్మం ఎక్కడికి పోలేదు. పైగా విదేశీయులు కూడా మన గ్రంథాలని చదువుతున్నారు, విలువ తెలుసుకుంటున్నారు. నలంద యూనివర్సిటీ వినే ఉంటారు కదా, అక్కడ ఉన్న గ్రంథాలయానికి పూర్వం విదేశీయులందరూ కూడా వచ్చి అక్కడ పండితుల దగ్గర నేర్చుకుని విషయాలు తెలుసుకుని వెళ్ళేవారు. చాలామంది, కొన్ని వేల మంది వచ్చి వెళ్ళారని చెప్పి మనం చదువుకున్నాం. మనకు తెలుస్తున్నాయి, ఇలాంటి విషయాలన్నీ తెలుస్తున్నాయి. ఆ నలంద యూనివర్సిటీలో కొన్ని దుష్ట శక్తులు ఆ గ్రంథాలయాన్ని కాల్చేశారు, తగలబెట్టేశారు. ఎన్నో గ్రంథాలు మనకి నష్టమైపోయి, అయినా కూడా కొంతమంది పండితులు, కొంతమంది విదేశీయులు కూడా కొన్ని గ్రంథాలని రక్షించారు, బయటికి గబగబా తెచ్చేశారు. ఎప్పుడైతే కాలడం మొదలుపెట్టిందో తెలుసుకున్నారో వెంటనే ఆ గ్రంథాలయంలోంచి ఆ గ్రంథాలని బయటికి తీసుకొచ్చి వాటిని రక్షించారు. ఆ గ్రంథాలయం ఎన్ని సంవత్సరాలు కాలిందంటే 6 నెలలు కాలిందిట ఆ గ్రంథాలయం. దాన్ని ఆర్పడానికి 6 నెలలు పట్టిందిట. అంటే చూడండి ఎంత విలువైనవి గ్రంథాలు మనకి అందులో ఉన్నాయి. ఎందుకంటే ఆ గ్రంథాల వల్ల మిగతా వాళ్ళు గ్రంథాలు వాటి విలువ తెలుసుకోకూడదు, వాటిని ఆ మిగతా వాళ్ళకి అందించకూడదని దుర్బుద్ధితో చేసిన పని అది.
అయినా కూడా ఆ గ్రంథాల్లో ఉన్న వాటిని పండితులు అంతకుముందే చదివి అధ్యయనం చేశారు కాబట్టి మనకి లభించని గ్రంథాలలో కూడా ఏమున్నాయో వీళ్ళు మనకి చెప్పగలిగారు. గ్రంథాలయం లో రక్షించినప్పుడు మన వాళ్ళు పండితులు, విదేశీయులు కొంతమంది కూడా రక్షించారు. జర్మనీ దేశస్తులు ముఖ్యంగా మన గ్రంథాలను వాళ్ళ దేశం తీసుకెళ్ళిపోయారు. వాళ్ళకి లభించినవి, వాళ్ళకి దొరికినవి, వాళ్ళు స్వాధీనం చేసుకోగలిగినవి వాళ్ళు తీసుకుని వెళ్ళారు. భాష రాదు కదా వాళ్ళకి ఎందుకు అనుకుంటున్నారా? వాటితో పాటు మన పండితులను కూడా తీసుకెళ్ళారట, వాటిని చదివించుకుని అర్థం చేసుకునేందుకు. ఈ మధ్యనే ఒక పండితుడు, అంటే పండితులు చాలామందే ఉండుంటారు, ఒక పండితుడు రాజమహేంద్రవరానికి చెందిన అతను అని చెప్పి నేను ఎక్కడో చదివాను, ఆయన పేరు మర్చిపోయాను. మీకు ఎవరికైనా ఆ పండితుడి పేరు తెలిస్తే దయచేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి, అందరికీ కూడా తెలుస్తుంది. రాజమండ్రిలో మహాపండితులు ఉండేవారు. సో పండితులను కూడా వాళ్ళు విదేశీయులు తీసుకెళ్ళి ఆ భాషను చదివించుకుని అర్థం చేసుకుని అందులో విషయాలు తెలుసుకుంటున్నారు, తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు కూడా. ఈ గ్రంథాల ద్వారా మనకి ఎలాంటి జ్ఞానం లభిస్తుందంటే వైద్యం, విజ్ఞానం, తర్వాత గణితం, యోగా, చాలా విషయాలు, ఇంకా రకరకాల అన్ని టెక్నాలజీస్ మనకి ఆనాడే ఉన్నాయి అని మన ఋషులు చెప్పారు. ఋషుల ద్వారా మనకి లభించాయి ఇలా ఈ విషయాలన్నీను. గ్రంథ రూపంలో మరి ఆర్యభట్టు మొదలైన వాళ్ళందరూ కూడా మనకి అన్ని రాసి అందించారు. రాసి అంటే వాళ్ళు ఆకుల మీద, తాటాకుల మీద, వాళ్ళు పత్రాల మీద, వాటి మీద రాసి మనకి వాటిని అందించారు. అవి మనకి ఈ రోజుల్లో కూడా ఉన్నాయి, లభిస్తున్నాయి. ఈరోజు మనం ఏ ఆధారం లేకుండా ఒక సెల్ ఫోన్ మాట్లాడుతున్నాం. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడికైనా మనం ఫోన్ చేసుకోవచ్చు. దానికి ఒక్క వైర్ కూడా తగిలించి ఉండదు, లోపల ఉంటాయి ఏవో, అవి పెట్టడం ద్వారా ప్రపంచం అంతా మనకి, విశ్వం అంతా మనకి మన చేతిలో, మన కళ్ళ ముందరకు వచ్చేసింది. ఒక బటన్ నొక్కితే చాలు, ఇంట్లో కూర్చుని మనం టీవీలో అన్నీ చూడొచ్చు.
చూస్తున్నాం. ఆ కాలంలోనే మన వాళ్ళు దివ్య దృష్టి పేరుతో తిలకించేవారంటే మనం ఎందుకు నమ్మం? ఆశ్చర్యమే ఉంది. ఆ రోజుల్లో ఎంతో విజ్ఞానం ఉంది కదా. ఇన్ని వందల మందిని ఎక్కించుకుని వందల కేజీల సామాన్లను పెట్టుకుని విమానం ఆకాశంలో ఎగురుతుంది ఈ రోజుల్లో. ఆ రోజుల్లో పుష్పక విమానం ఉంది అని మనం పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. అంటే ఆ రోజుల్లోనే మన భారతీయత ఎంత ఉందో మనకి అర్థమవుతుంది కదా. ఈరోజు సంస్కృత సప్తాహం ద్వారా తెలిసిన విషయాలే అయినా కూడా నాకు మళ్ళీ ఒకసారి చెప్తే బాగుంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు ఈ విషయాలు. సో తెలుసుకుంటారు, తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను మీకు ఈ మహోత్సవం ద్వారా మీకు నేను అందిస్తున్నాను. మన మూల భాషను కాపాడుకుందాం. మూల భాష సంస్కృతం, సంస్కృతం నేర్చుకుందాం. అందరం సంస్కృత భారతి కార్యకర్తలం అవుదాం. దేశాన్ని రక్షిద్దాం. భాషను వ్యాపింపచేద్దాము, వ్యాప్తి చేద్దాము. మనం చేద్దాము, వేరే వాళ్ళ చేత వ్యాపింప చేద్దాము. జయతు భారతం, జయతు సంస్కృతం. మన సంస్కృతి, సంస్కారం ఇవన్నీ కూడా మన సంస్కృతంలో ఇమిడి ఉన్నాయి, నిక్షిప్తమై ఉన్నాయి. వీటినన్నిటిని కూడా దేశ విదేశీయులు అందరూ కూడా ఇప్పుడు తెలుసుకుంటున్నారు. మనది ఎంత గౌరవమైన మతము, ధర్మము అని చెప్పి తెలుసుకుని వాళ్ళు కూడా మన ధర్మాన్ని పాటించడానికి ఉద్యుక్తులు అవుతున్నారు. మనం దానివల్ల సంతోషించదగిన విషయం ఇది.